నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు, వేదిక్ సైంటిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, జనవరి పద్దెనిమిది తారీఖున అయితే అమావాస్య, నిండు అమావాస్య అని అంటూ ఉంటాము. అమావాస్యకి ఎంతో ప్రత్యేకత ఇస్తాము, అది ఎంతో శక్తివంతమైన రోజుగా భావిస్తూ ఉంటాము. సో సంవత్సరంలో వచ్చే మొదటి అమావాస్య కాబట్టి ఎలాంటి పరిహారం చేసుకోమంటారు? ఈ అమావాస్యని ఎలా ఉపయోగించుకోమంటారు? ఒకసారి తెలియజేస్తారా?
తప్పకుండా. అయితే సాధారణంగా ఇంగ్లీష్ కాలమాన ప్రకారంగా జనవరిలో వచ్చేటటువంటి మొదటి అమావాస్య అని మీరు అనుకుంటున్నారు, కానీ మనకున్నటువంటి దాంట్లో ఉగాది నుంచి చైత్రమాసం మనకు అమావాస్య, చైత్రమాసంలో వచ్చేటటువంటి అమావాస్యని మొదటి అమావాస్యగా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేటటువంటి అమావాస్య అంటే పద్దెనిమిదవ తారీఖు వచ్చేటటువంటి అమావాస్య పుష్య పుష్యమాసము. పుష్యమాసము మాఘమాసానికి సంధికాలంలో వచ్చేటటువంటి అమావాస్య. అయితే ఆ రోజు మనకు కొన్ని విశేషాలు ఉన్నాయి.
ఆదివారం రోజు వస్తుంది కదా గురుగారు?
అవును తల్లి. ఆ రోజు ఒకటి ఆదివారము అమావాస్య, రెండు ఆ రోజు షష్ఠగ్రహ కూటమి జరుగుతుంది. ఆరు గ్రహాలన్నీ కూడా ఒకే క్షేత్రానికి రాబోతున్నాయి. షష్ఠగ్రహ కూటమి. అది జ్యేష్ఠ నక్షత్రము, తర్వాత వృశ్చిక రాశి ఎవరైతే ఉందో వృశ్చిక రాశి వాళ్లకు, మీన రాశి వాళ్లకు, తర్వాత మకరము మరియు మేషరాశి వాళ్లకు శుభ ఫలితాలను ఇవ్వదు ఇవ్వదు అది వాళ్లకు కొంచెము కష్టాలను తీసుకొని వచ్చి పెట్టేటటువంటి సమయం.
ఇవ్వదు
భరణి నక్షత్రంతో కూడినటువంటి వాళ్ళకు కూడా కొన్ని అనారోగ్య సమస్యలు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఈ ఆదివారం రోజున కొన్ని జాగ్రత్తలు తీసుకోవడము, ఆదివారం రోజున ఇష్టదేవత ఆరాధన చేయడము అనేటటువంటివి చేసుకోవాలి. అలానే ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఆదివారం అమావాస్య, అలానే ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల భారతదేశంలో ముఖ్యంగా వాణిజ్యము, వర్తకము మరియు రాజకీయాల్లో అనేక విధమైనటువంటి మార్పులు జరుగుతాయి.
ఓకే.
మన భారతదేశానికి సవాలు విసి విసిరే విధంగా వేరే దేశాలు, శత్రు దేశాలు మన మీద కుట్రలను చేసే అవకాశం ఉంది అని జ్యోతిష శాస్త్రం సూచిస్తుంది. కానీ భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల వాటన్నిటినీ మనం వెంటనే ప్రత్యర్థిని ధైర్యంగా ఎదుర్కొనే శక్తి మన భారతదేశానికి ఎప్పుడూ ఉంటుంది. కనుక ఇలాంటి విపరీత పరిష్కారాలు జరుగుతాయి కాబట్టి భారతదేశంలో ఎప్పుడూ లోక కళ్యాణార్థము యజ్ఞయాగాది క్రతువులు జరగడం చేయడం అనేది ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. విశేషించి ఇందాక నేను చెప్పినటువంటి నక్షత్రముల వాళ్ళు కావచ్చు, రాశుల వాళ్ళు కావచ్చు, వాళ్ళు తమ తమ ఇష్టదైవాలను ఆరాధన చేసుకోవడం వల్ల సత్ఫలితాలను పొందగలుగుతారు.
ఓకే. అంటే అసలు అన్నీ కోల్పోయాము, ఎక్కడ లేని బాధలన్నీ మాకే వచ్చాయి అని బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ప- వాళ్ళు పాటించాల్సిన పరిహారం ఏమైనా ఉంటుందంటారా?
ఖచ్చితంగా అమ్మ.
ఉమ్.
సాధారణంగా ఆదివారం అమావాస్య రోజున ఒకవేళ మీరు అడిగినటువంటి ప్రశ్నతో బాగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు ఉంటే నువ్వులను దానం చేయడం మంచిది.
ఉమ్. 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 అమావాస్య రోజు అంటే ఎలాంటి నువ్వులు, నల్లవా తెల్లవా అంటారు?
అమావాస్య రోజున నల్ల నువ్వులే.
ఉమ్.
అమావాస్య రోజున నల్ల నువ్వులను దానం చేయడం కానీ, నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడం కానీ, నువ్వుల నూనెను దానం చేసినా మంచిది.
ఉమ్. ఉమ్. మంచిది.
సాధారణంగా చాలామందికి తెలియని విషయం ఏంటంటే నువ్వుల కన్నా నువ్వుల నూనె దానం చేయడం అనేది పదింతల శక్తి రక్తిస్తుంది. నూనె దానం తీసుకోరు అందుకే చాలామంది, ఎందుకంటే నువ్వుల కన్నా నువ్వుల నూనె దానం ఇంకా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి నూనె దానం ఎక్కువ తీసుకోరు.
తప్పకుండా గురుగారు, ఈ అమావాస్య యొక్క ప్రత్యేకత, పాటించాల్సిన పరిహారం గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.